హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తలు అండ్ ఒక టీం అండి. శ్రీ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారి టీం కోర్టు ఎంట్రీ అండి. అలాగే ఇక్కడ ముందు వస్తున్నటువంటి గిత్తలు, ఆ గిత్తలు చాలా మంచి అరుదైన గిత్తలండి. ఈ గిత్తలకు మంచి పేరుంది. ఒక వచ్చే సుబ్రహ్మణ్యం అనే గిత్త బండను వాసన పడుతుంది. అలాగే కాడిమాన్ దగ్గర నుంచి వాసన అయితే స్మెల్ అయితే చూస్తుంది. ఆ స్మెల్ని చూస్తూ బండ దగ్గరికి అయితే వస్తుంది. వీడియో ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే లైక్ చేయండి. చేసి అలాగే మీరు లైక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఇంకా కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. రైతు సోదరులు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా friends. Hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరాస్వామి చౌదరి గారి సీనియర్ బుల్స్ అండి. కారంపూడిలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి పాల్గొనడానికి వచ్చినటువంటి గిత్తలండి. సుబ్రహ్మణ్యం బుడ్డగిత్త. రైతు సోదరులు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఏ ఈ జత ఏ బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయో కారంపూడిలో జరిగిన పందెంలో కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరూ. యావన్ మంది రైతు సోదరులు, చాలామంది ప్రేక్షకులు, ఒంగోలు జాతి అభిమానులు, పశుపోషకులు చాలామంది ఈ బండపందెంను తిలకిస్తున్నారు. చాలామంది ఇలా తిలకిస్తున్నందువలన చాలా ఆనందకరంగా ఉంది. ఈ సుబ్రహ్మణ్యం అనే గిత్త కాడిమాన్ దగ్గర నుంచి బండ వరకు దాన్ని వదిలేస్తే ఆ గిత్త ఎలా మూచూస్తూ వస్తుందో చూడండి ప్రతి ఒక్కరూ. ఈ గిత్త అరుదైన గిత్త, ఎంత భలే అందంగా ఉంటుంది గిత్త. అలా చూడండి, వాళ్ళు అడ్డం ఉన్నారు. అలా చూడు ఏ విధంగా అయితే బండ కాడిమాను మొత్తం బండను అంతటిని మూచూస్తుంది. కొన్ని కొన్ని గిత్తలు బండను చూస్తే రంకేస్తాయి, కొన్ని గిత్తలు కాలు దూగుతాయి, ఇంకో ప ఇంకొక ఇంకొక గిత్తలు ఇంకొక ఒక్కొక్క రకం స్టైల్లో ఇది చేస్తాయి, షో చేస్తాయి. ఈ గిత్త అయితే మాత్రం బండను మూచూసి బండను బండను కాడిమాను అన్నిని ముచ్చుస్తుంది. ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకున్నాయో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేస్తే మాకు ఇంకా కొద్దిగా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోలు తీసి మీ ముందుకు ఇంకా మంచి మంచి సరికొత్త వీడియోలతో వచ్చేటందుకు మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది.
ఈ ఇలా పందాలు జరుపుతున్నటువంటి యావత్ మంది కమిటీ సభ్యులందరికీ Madhu Ongole bulls YouTube channel తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఉన్నా. ఎందుకంటే ఇలా చేయడం చిన్న మా ఆషామాషా తమాషా కాదు. ఎందుకంటే ఇలాంటి పందాలు జరపడంలో మన ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాముఖ్యత ఉంది. ఒక రాయలసీమ అటు కోస్తాంధ్రాలలో ఎన్నో గొప్ప గొప్ప ప్రదర్శనలు అయితే చేస్తారు. ఇలాంటి ప్రదర్శనలు చేసేటప్పుడు ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క ఎద్దు బెదిరే ఎద్దు ఉంటుంది, ఒక ఎద్దు మంచి ఎద్దు ఉంటుంది, ఒక్కొక్క ఎద్దు మంచమ్మడి నడుచుకుంటూ వచ్చే ఎద్దులు ఉంటాయి. అటువంటప్పుడు మనము కొద్దిగా చూసి ఉండాలి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe friends.
P V S R bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లిపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో P V S R bulls
Stone stone weight ఇరవై మూడు క్వింటాలండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత ప్రదర్శన ఉన్నాయి. సుబ్రహ్మణ్యం బయలుదేరి.